నమ్ము, నీకు చూపిస్తా. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ముందుగా అందరికీ నా తరపున, మా తిరుపతి తరపున హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలండి. మేము కూడా మా ఇంట్లోకి ఒక చిన్న వినాయక స్వామి బొమ్మనైతే తెచ్చుకున్నామండి. చూస్తున్నారు కదండి, మట్టి బొమ్మనైతే తెచ్చుకున్నాము. ఈ వినాయక బొమ్మ మాకైతే 100 రూపీస్ అయితే పడ్డదండి. అలాగే చాలా మంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన బొమ్మలు అయితే వాడుతూ ఉంటారు. కానీ వాటన్నిటికన్నా ఈ మట్టితో చేసిన గణపయ్యని పెట్టుకోవడం చాలా మంచిదండి. మనకు అమౌంట్ తక్కువ ఉంటుంది, పర్యావరణానికి కూడా ఎటువంటి నష్టము పొల్యూషన్ ఉండదు. ఇక్కడ చూస్తున్న బొమ్మ వచ్చి మా వీధి వాళ్ళందరూ చందా కలెక్ట్ చేసి పెట్టిన బొమ్మ అండి. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా ముద్దుగా ఉంది ఈ బొమ్మ. మేమైతే ఇంట్లో పెట్టిన బొమ్మను కూడా ఇక్కడైతే పెట్టేస్తామండి. ఈ బొమ్మతోనే మా చిన్న బొమ్మ కూడా జల్దులు అయితే కలిసిపోతుంది. వినాయక చవితి అంటేనే ఒక ప్రత్యేక పండుగ అండి. ఎందుకంటే ఒక ఊరు వాళ్ళు కలిసి జరుపుకునే ఒకే పండుగ, అలాగే ఒక వీధి మొత్తం కలిసి ఒక బొమ్మను పెట్టి జరుపుకునే పండుగ. అలాగే ఈ వినాయక చవితికి మా తిరుపతిలో మరెన్నో అద్భుతమైన బొమ్మలు అయితే పెట్టారండి. ప్రత్యేకమైన బొమ్మల్లో రుద్రాక్షలతో మాత్రమే చేసిన బొమ్మలు, కామాక్షమ్మ దీపంతో మాత్రమే చేసిన బొమ్మలు, ఇలా చాలా అంటే చాలా బొమ్మలు ఉన్నాయండి. ఆ బొమ్మలు ఎలా ఉన్నాయో చూడాలనిపిస్తుందా? అలాగే ఆ బొమ్మలకున్న వాటిని ఏం చేస్తారో తెలుసుకోవాలనుకున్నా మరి ఆలోచన చేస్తున్నావు ఎందుకు గోవిందా? కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళు గోవిందా. తిరుపతిలో ఉండే అన్ని బొమ్మలను మీకు చూపిస్తాను కదా గోవిందా.